వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నా మిత్రులందరికీ, అందరికీ నా యొక్క నమస్కారాలు అండి. ఇది మొదటిసారి మేము ఇది మాట్లాడటం, అందుకే కొంచెం నర్వస్ ఉంది, మైక్ నర్వస్, మరీ అది పట్టుకుంటే మాట్లాడలేము. సరే, ముందుగా ఇప్పుడు మా ముందు మాట్లాడినటువంటి ఐటీడీఏ మిత్రులు, నిరుద్యోగులు అందరూ అన్ని విన్న తర్వాత మాకు అనిపించింది ఏంటంటే, మీ అందరికంటే రెండు అడుగులు వెనకే ఉన్నామని చెప్పేసి మా ఐటీడీఏ నుంచి తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ముఖ్యంగా మా ఐటీడీఏలోని ఎక్కువ భాగం ప్లెయిన్ ఏరియాలో ఉండడం, తక్కువ భాగం ఏజెన్సీ ఉండడం, దాంట్లోని గిరిజనేతరుల ప్రభావం మా మీద ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ విజయవంతం కావట్లేదు. ఏదైతే జీవో నెంబర్ 3 కోసం చెప్పేసి సమావేశాలు, ఉద్యమాలు జరిగాయో, అదే జీవో నెంబర్ 3ని ముందు పెట్టేసి ఉద్యమాలు చేస్తా ఉంటే మాకు అక్కడ కొత్తగా మన గిరిజన నాయకులే, ఎవరో కాదు, అంటే నేను సంఘం పేర్లు కానీ వ్యక్తపరచదలుచుకోవట్లేదు. జీవో నెంబర్ 3 సాధన కమిటీ అని చెప్పేసి ఉద్యమాన్ని లేవనెత్తిన తర్వాత, లేదు, పోయిన జీవో నెంబర్ 3 రాదు, మనకి చట్టం కావాలి అని చెప్పేసి ఏజెన్సీ ఉద్యోగ నియామక చట్టం సంథింగ్ అని చెప్పేసి ఒక పేరు మీద ఆ ఉద్యమాన్ని డైవర్ట్ చేశారు. సరే, ఏదైతే ఏమి, గుడ్లో మెల్ల ఏది జరిగినా కానీ మనకే మంచి జరుగుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇప్పుడు మన అశోక్ గారు కానీ రంపచోడవరం ఇంకా ఏ కార్యక్రమాలు చేశారో ఆ కార్యక్రమాలు అన్నీ గ్రామ గ్రామాలు తిరిగి అందరినీ మోటివేట్ చేసి, ఐటీడీఏ ముట్టళ్ళు, తర్వాత అసెంబ్లీ, చలో అసెంబ్లీ అని చెప్పేసి ఇట్లా కార్యక్రమాలు అన్నీ చెప్పేసి అంటే ఆదివాసీ నాయకులు పెద్దలందరూ కూర్చొని మాకు డైరెక్షన్ ఇచ్చారు. సరే, మాకంటే ముందు అన్ని ఉద్యమాలు చూసి అనుభవజ్ఞులు కదా, వాళ్ళని బట్టి నడుద్దాం అని చెప్పేసి వాళ్ళు చెప్పిన దానికి కట్టుబడి ఐటీడీఏ ముట్టడి ప్లాన్ చేసుకున్న తర్వాత ఏమైందంటే, మనోళ్ళలోనే అందరు ఆదివాసీలు అయినా కానీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క జెండా ఉంది. తప్పుగా చిన్నోళ్ళం తెలిసి తెలకంటే బాధతోటి, ఎందుకంటే మేము అంత కష్టపడ్డా కానీ ఫలితం లేకపోబట్టి ఈ మాట మళ్ళీ మాట్లాడే అవకాశం వస్తుందో రాదో అని చెప్పేసి, సరే, ఎవరు నొప్పించినా కానీ క్షమించండి. మేమంతా ఒక ఉద్దేశంతో నిరుద్యోగులంతా, అరే, ఎప్పటి నుంచో ఎదురు చూసిన డిఎస్సి వచ్చేసింది, ఇప్పుడు ఈ లాస్ట్ అవకాశం, ఈ అవకాశం పోతే మాకు రాదు అన్న ఉద్దేశం మీద చదువులు కూడా పక్కన పెట్టేసేసి ఎక్కడెక్కడ నిరుద్యోగులు ఉంటే అక్కడికి వెళ్ళేసి అందరినీ మోటివేట్ చేయడం, ఇది చేయడం చేసేసి అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చాం అనే పాటికి మా ఐటీడీఏ పరిధి ఓన్లీ మాట్లాడారు. మా ఐటీడీఏ పరిధికి వచ్చేసరికి ఏమైంది, ఇలాగే సమావేశం ఒక ప్లేస్ ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చేసరికి ఇద్దరు నాయకులు వచ్చేసి ఆదివాసీ నాయకులే, అరే మనం ఈ గిరిజన సంఘం, మనం ఈ గిరిజన సంఘం, మీరు ఆ ప్లేస్కి వెళ్ళొద్దు, మీరు ఆ ప్లేస్కి వెళ్ళొద్దు అని చెప్పేసి కలిసి ఉన్న 10 మందిని ఐదుగురు ఐదుగురు డివైడ్ చేశారు. డివైడ్ చేసిన తర్వాత ఏమవుతుందండి, ఐటీడీఏ కార్యక్రమం ముట్టడి అన్న తర్వాత వాళ్ళు వెళ్తారని వీళ్ళు, వీళ్ళు వెళ్తారని వాళ్ళు, అట్లా ఉండేసి మీరు ఏదైతే మొన్న రీసెంట్గా చేసిన చింతూరు, రంపచోడవరం ముట్టాలు కూడా మా ఐటీడీఏలో జరగలేదండి, మీ అందరికీ తెలిసింది. అవి జరగకపోవడానికి కారణం ఏ గిరిజనేతరుడో కాదు, ఎవరో కాదండి, మా గిరిజన నాయకులే, మా నిరుద్యోగులు. మేము అది ఏమైందండి, ఇప్పుడు ఇదే టైం సేమ్ ఈ రోజున సమావేశం అనుకున్న తర్వాత ఒక రోజులో మాట్లాడుకోవాల్సింది ఒక గంటలో మాట్లాడుకోవాలన్నా అది ఎవరు తప్పిదమంటే సరే వాతావరణాలు ఇవన్నీ వదిలేస్తే మా తప్పిదం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాట్లాడుకోవాల్సిన అంశాలన్నీ ఒక గంటలోనే మాట్లాడుకోవాలంటే ఇప్పుడు మేము కొత్త నాయకత్వమో సరే నిరుద్యోగులమో మీరు చెప్పే అన్ని విందాం అన్న ఉద్దేశంతో ఉదయం 9:30 10 గంటలకు వచ్చేసాము. సరే దూరభారం నుంచి పాడేరు నుంచి అక్కడ నుంచి వచ్చారంటే నాకు తెలిసి 2 రోజులు ప్రయాణం అయి ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి 3 గంటలు 2 గంటలకు స్టార్ట్ చేసుకున్నాం. ఇంతమంది నుంచి ఏం సలహాలు తీసుకోవాలి? మేము ఐటీడీఏ తరఫున వచ్చింది 8 మంది వచ్చామండి. మన 8 మందిని ఒక ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి గిరిజనులందరినీ పలానా రోజు సమావేశం జరిగింది ఇవన్నీ మొబిలైజ్ చేయాలంటే మాకు అవగాహన రావాలి కదండి. ఆ అవగాహన తీసుకునే సమయం కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు హడావుడిగా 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 మాట్లాడేసేద్దాం, సూచనలు ఇచ్చేద్దాం అని చెప్పేసి అన్నాను. ఇప్పుడు కొత్తగా నాతో పాటు 8 మంది మహిళలే వచ్చారు. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మెగా డిఎస్సి అని చెప్పి దగా పడ్డాం, మళ్ళీ 2000 పోస్టులు అంటున్నారు. అవి కూడా పూర్తిగా మనకు వచ్చే అవకాశం ఉంటే కనీసం 20 సంవత్సరాలు కష్టపడ్డ చదువు తల్లిదండ్రులకు ఒక 20,000 కూడా సంపాదించలేకపోతుంది. చదువుకుంటూ చదువుకుంటూ వ్యవసాయం పనికి దూరం అయ్యాం. ఇప్పుడు ఉద్యోగాలు రాక మళ్ళీ వ్యవసాయ పనికి వెళ్ళాలంటే అలవాటు లేని పని అయిపోయింది. ఎలా అన్న సందిగ్ధంలో ఉంటా ఇవాళ వచ్చారు. వచ్చేసరికి సమయం లేదు. మిగతా ఐటీడీఏలు అన్ని కార్యక్రమాలు జరిగాయని మాకు ఆ గ్రూప్ ఉండబట్టి తెలుస్తుంది. మెయిన్ మా ఐటీడీఏకి వచ్చేసరికి గిరిజనేతర ప్రభావం గిరిజనుల మీద ఎక్కువ ఉందండి. ప్రాంతం తక్కువ అవటం, సరైన నాయకత్వం సరిగ్గా లేకపోవడం, ఉన్న నాయకులతో సమన్వయం లేకపోవడం, నిరుద్యోగులు అందరూ చేసే వాటిని రాజకీయ పరంగా నెట్టివేయడం, పలానా జెండా పలానా పార్టీకి, పలానా గిరిజన జెండా పలానా పార్టీకి అని ఆపాదన అయిపోయిందండి మా దగ్గర. కనీసం మా ఎమ్మెల్యే గారు అయితే గెలవక ముందు పోరాటాల్లోకి వచ్చిన ఆయన చిర్రి బాలరాజు గారు ఈ రోజున ఈ పోరాటం ఉందండి అంటే మీరంతా ఓట్లు వేయడం కాదు, భూస్వామైన కరటం రాంబాబు గారని మా దగ్గర చక్రం తిప్పేది ఆయన ఉన్నారు. ఆయన చెప్పడం వల్ల నేను ఎమ్మెల్యే అయ్యాను. మీ జీవో నెంబర్ 3 కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు. కాంట్రాక్ట్లు ఏమైనా ఉంటే ఆ నల్లుడికి, ఏమైనా ఉంటే మేము సెటిల్మెంట్ చేసుకుంటామని పరోక్షంగా చెప్పిన పరిస్థితి. కాబట్టి ఈ రోజున మళ్ళీ బీజం పడింది, ఇదే మహావృక్షమై మా అందరికీ నీడను కల్పిస్తుందని ఆశిస్తూ మీ యొక్క సూచనలన్నీ తీసుకొని మా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి అందరితో చర్చించి మళ్ళీ ఈ రోజు నుంచి మా